బీసీసీ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు ప్రజా సమస్యల పరిష్కార వేదికలు స్థానిక ఎమ్మెల్యే బొజ్జాల సుధీర్ రెడ్డితో కలిసి అర్జీలను స్వీకరించిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ శ్రీకళాంశిలో ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని స్థానిక ఎమ్మెల్యే బొజ్జాల సుధీర్ రెడ్డి అన్నారు పట్టణంలోని పంచాయతీరాజ్ అతిథి గృహంలో స్థానిక ఎమ్మెల్యే బొజ్జాల సుధీర్ రెడ్డి ఆర్డీఓ ప్రకాష్ రెడ్డితో కలిసి పీజీఆర్ఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు ఈ కార్యక్రమానికి భారీగా రైతులు స్థానిక ప్రజలు తరలివచ్చి ప్రజా ప్రతినిధులకు అధికారులకు వినతి పత్రాలు చేశారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ కార్యక్రమం ప్రారంభోత్సవానికి ఇవి చేసినప్పుడు రైతుల వెనకల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో రెవెన్యూ సమస్యలు వివిధ రకాల సమస్యలపై అర్జీలు స్వీకరించినట్లు ఆయన తెలిపారు పిజీఆర్ఎస్ లో వచ్చిన ఫిర్యాదుదారులకు సంబంధించిన అధికారులు సత్వరమే పరిష్కరించాల్సిన ఆయన ఆదేశించారు

అట్లీస్ట్ ఫోర్ టు సిక్స్ వీక్స్ తర్వాత మేబీ ఎండ్ ఆఫ్ సెప్టెంబర్ లాస్ట్ వీక్ అట్లా పెట్టుకుంటే వీళ్ళు ఎంతవరకు పరిష్కారం చేశారు ఇచ్చిన వాటికి అనేది కూడా ఆ రోజు మనకు తెలిసి వస్తుంది ఎందుకంటే మిమ్మల్గారు టుడే మనకు ఇచ్చిన వెంటనే కొన్ని ఇక్కడ పరిష్కారం చేయగలిగి ఉన్నప్పటికీ మ్యాక్సి టూ టు త్రీ వీక్స్ టైం సో అవి జరిగిన తర్వాత మళ్ళీ సెప్టెంబర్లో ఒకసారి మేబీ ఆఫ్టర్ దట్ బిఫోర్ డిసెంబర్ ఒక అప్ సెషన్లో పెట్టుకుంటే కాకపోయినా ఈవెన్ ఇఫ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ దూస్ బిడ్ థింగ్ సో చాలా మంచి ఒరవడిది అంటే నియోజకవర్గ స్థాయిలోనే గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా కలెక్టర్ కలిసి స్టేజ్లో ప్రజలు కూడా చాలా మనము ప్రజల వద్దకే వచ్చి చేస్తున్నట్టుంది బట్ దీన్ని అధికారులు సీరియస్గా తీసుకోవాలి దట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ మళ్ళీ క్యాజువల్గా ఏదో వచ్చింది అప్లోడ్ చేసాం అయిపోయింది అంటున్నట్టు కాకుండా ఇన్ఫాక్ట్ ఇది మీకే హెల్ప్ అవుతుంది మీకు వచ్చేవి రోజువారి ఇష్యూస్ తగ్గితే యూ కెన్ ఫోకస్ మోర్ ఆన్ రెగ్యులర్ ఇష్యూస్ అడిగిన వెంటనే లెవెన్త్ రోజు దగ్గర నుంచి అక్కడికక్కడే డిసైడ్ చేసుకొని వారు ఇమీడియట్గా లెవెన్త్ వస్తారు పాపం మళ్ళీ నిన్న నిన్న మొన్న ఫాలో అప్ చేసుకొని లెవెల్ మనం పెడతామా లేదా ఎన్ని గంటలు పెడతామో చేసి మాట్లాడడం అనేది వాళ్ళ వాళ్ళకున్న పని మీద ఉన్న చిత్తశుద్ధి ఏ రకంగా ఉంది కలెక్టర్ గారికి వెరీ కాదీ ఇది ఒక కొత్త వరువడి మనం కూడా ఏంటంటే ఇంతకు ముందర సీఎం గారు పెట్టాం పాత కాలంలో ప్రజల ప్రజల వద్ద అని చెప్పి రామారావు గారు పెట్టారు ఇప్పుడు ఏంటంటే గవర్నెన్స్ టు దా కామన్ అప్పుడు అండి ఇప్పుడు కరెక్టర్ గారికి దగ్గర మాట తిరగాలని ఇబ్బంది పడతాం అది కాకుండా ఇమీడియట్ గా ఇప్పుడు కాబట్టి మోస్ట్ ఆఫ్ ద ప్రాబ్లమ్స్ అట్లీస్ట్ వంద ప్రాబ్లమ్ లో ముప్పై ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినా సరే మీకు కూడా పడ్డ తగ్గుతుంది ఆ సమయంలో నాకు కూడా పడ్డ ఇది కొంతమంది కూడా రెస్పాండ్ అయ్యారు సో వీఆర్ హ్యాపీ సార్ విల్ గెట్ గెట్ స్టార్ట్ సార్ వాట్ వేస్ట్ అవర్ టైం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీబడి ఫర్ ఇయర్ అన్ని డిపార్ట్మెంట్ వచ్చినారు వాళ్ళందరూ కూడా దాని వల్ల దయచేసి ఈ రోజు అయిపోయింది అనుకోండి నేను ప్రతి నెల పెడతా దీన్ని ఫాలో అవ్వ మాత్రం చాలా రిలస్గా ఉంటుంది ఎందుకంటే అన్ని కూడా డేటాలో కరెక్ట్ చేస్తాను ఆన్లైన్లో పెడతాను ఇవి ఎన్ని పనులు అవుతాయంటే కూడా రిక్వెస్ట్ చేశారు సార్ ఆ ఆల్ దర్ లో డూ వన్ థింగ్ ఫ్రమ్ నర్స్ కంపల్సరీగా ఎవరన్నా పని కాడకి వస్తే దాన్ని టైం బాండ్ రాయమన వన్ మంత్ పడుతుందా టూ మంత్స్ పడుతుందా అసలు పని కాదా ఎందుకు కాదు చెప్పి పంపించండి ఇంత టైం పడితే రాస్తే రాస్తే రోజు వచ్చే పనులు అవుతుంది సో ఇక్కడ టైం అని రాయండి టైం బాగుంటే మీ మీ పరిధిలో కాకపోతే కరెక్టర్ గారి పరిధిలో కాలేదా లేకపోతే జేసీ పరిధిలో కాలా ఆర్టీఓ గారి పరిధిలో కాలేదా ఎన్నో గది కాదు దాన్ని బట్టి మనం ఎక్సస్ చేసుకొని వాళ్ళకి చెడ్డ మనకి చట్టం యూ థ్యాంక్ యూ వెరీ మచ్